Hello guys, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu Experiments Family.
Family.
So రీసెంట్గా గైస్ మీరు కనుక చూసినట్లయితే మన ఛానల్లో చాలా క్రేజీ క్రేజీ ప్రొడక్ట్లు తెప్పించి unboxing చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. ఆ వీడియోస్ పైన ప్రతి వీడియోకి నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ సపోర్ట్ వస్తుంది మీ నుంచి వెళ్ళి. సో ఫైనల్లీ ఈ రోజు కూడా ఒక క్రేజీ ప్రోడక్ట్ని అయితే unboxing చేయబోతున్నా. ప్రోడక్ట్ వచ్చేసి ఏ విధంగా యూజ్ అవుతుంది అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు రకాల డివైస్ అయితే ఉన్నాయి. దీంట్లో ఐదు ఫోన్లు ఒక ట్యాబ్ అయితే ఉంది. ఇవన్నింటినీ మనం ఒకేసారి కనుక ఛార్జింగ్ పెట్టాలి అనుకుంటే మన దగ్గర ఆరు అడాప్టర్లు కావాలి, అంతేకాకుండా ఆరు కేబుల్స్ అయితే కావాల్సి ఉంటుంది. వీటన్నింటినీ ఒకే డివైస్ని యూజ్ చేసి ఛార్జింగ్ చేసుకోగలమా అంటే ఎస్, ఛార్జింగ్ చేసుకోగలము. దానికి సంబంధించిన డివైస్ని ఈ వీడియోలో నేనైతే తెప్పించిన. మీరు ఇక్కడ చూసినట్లయితే పోర్ట్రానిక్స్ బ్రాండ్కి సంబంధించిన యూఎఫ్ఓ హోమ్ ఛార్జర్ని అయితే తెప్పించడం జరిగింది. యూఎఫ్ఓ అంటే ఏంటిదిరా?
యూఎఫ్ఓ
యూఎఫ్ఓ అంటే అది ఏలియన్స్ వచ్చా?
ఏలియన్స్, ఏలియన్స్. సో దానిలాగానే ఈ charger అయితే ఉంటుంది అనమాట. సో వీడియో వచ్చేసి చాలా క్రేజీగా ఉండబోతుంది. దీన్ని unboxing చేయబోతున్నాం. ఆ తర్వాత ఇది ఆరు డివైజెస్ని ఒకేసారి ఛార్జింగ్ చేస్తుందా లేదా అనే మనం టెస్టింగ్ చేయబోతున్నాము. సో ఇప్పటి వరకు మీరు లైక్ చేయనట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. అలాగే ఛానల్ కనుక మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఈ రోజు ఈ క్రేజీ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఏ
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ ప్రోడక్ట్ గురించి అయితే మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఇక్కడ ఉన్న ఫోన్లు అన్నింటినీ అంతా సైడ్ పెట్టేసారా మాఫియా, ఈ charger సైడ్ పెట్టేసి. సో ప్రోడక్ట్ గురించి కనుక గైస్ మనం మాట్లాడుకున్నట్లయితే నేను ఆల్రెడీ మీకు చెప్పిన అది పోర్ట్రానిక్స్ బ్రాండ్కి సంబంధించింది, సూపర్గా వర్క్ అవుతుంది. నెక్స్ట్ దీని పేరు వచ్చేసి యూఎఫ్ఓ హోమ్ charger. Charger వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది మనకు ఫార్టీ what వరకు అవుట్పుట్ అయితే ఇస్తుంది అనమాట ప్రతి డివైస్లో. Your family charger అని అవుతుంది అనమాట. అంటే మన ఫోన్లు అన్నింటినీ మనం ఒకే డివైస్ యూజ్ చేసి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి your family charger అని పెట్టిండు. మన తెలుగు ఎక్స్పెరిమెంట్స్ ఫ్యామిలీ ఛానల్ ఇదైతే అప్లోడ్ అవుతుంది. దీంతో పాటుగా బ్యాక్ సైడ్లో కనుక మీరు చూసినట్లయితే మనకు వారంటీకి సంబంధించిన ఒకటి స్కానర్ అయితే రావడం జరిగింది. దీన్ని స్కాన్ చేసి మనం వారంటీని స్టార్ట్ చేయొచ్చు. ప్లస్ ఇక్కడ ఇన్ని డివైజెస్ని అయితే వాళ్ళు ఛార్జింగ్ పెట్టారు, సేమ్ ఇట్నే ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని అయితే unboxing చేస్తున్నా. దీన్ని unboxing చేయడానికి మనకు చాకేం అవసరం లేదు, డైరెక్ట్ వచ్చేస్తుంది. ఒక స్టిక్కర్ ఉంది అంతే. స్టిక్కర్ తీయగానే లోపల మీరు చూడొచ్చు. యా, ఇంతేనా? ఒకటి ఇలాంటిది అయితే రావడం జరిగింది. లోపల మన charger యూఎఫ్ఓ charger వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక స్కానర్ అయితే రావడం జరిగింది. దీన్ని స్కాన్ చేసి మన వారంటీ ఏదైతే ఉందో దాన్ని యాక్టివేట్ చేయవచ్చు అన్నమాట మనకు. ఆ తర్వాత దీన్ని ఛార్జింగ్ పెట్టడం కోసం ఒక కేబుల్ అయితే రావడం జరిగింది. టోటల్గా మనకి ఛార్జర్లో ఎన్ని డివైజెస్ ఛార్జ్ పెట్టవచ్చు?
ఆరు.
ఆరు డివైజెస్ అయితే ఛార్జ్ పెట్టవచ్చు.
అన్న ఆరు డివైజెస్ ఉన్నాయి, మరి వీటికి పిన్ ఎట్లా పెట్టుడు?
పిన్నులు మనం తెచ్చుకోవాలి, పిన్నులు సమాడవుతుందా?
టోటల్గా గైస్ మనకైతే ఈ charger ఆరు స్లాట్స్ అయితే రావడం జరుగుతుంది. ఆ ఆరింటిని యూజ్ చేసి మనం ఎట్ ఏ టైం ఆరు డివైజెస్ని ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు.
ఏడు ఉన్నాయి కదా,
ఏడు కాదు జింగా, one two three four five six seven, ఏడు ఉన్నాయి కదా, ఏడు కాదు, ఒకటి వచ్చేసి దీనికి పవర్ రావద్దా?
అరే సెవెన్ ఉన్నాయి.
దీనికి పవర్ రానికి ఒక పవర్ కేబుల్ కనెక్టర్స్ ఉంటుంది. మనకు ఈ పవర్ కేబుల్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలాంటి పవర్ కేబుల్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకు ట్రిమ్మరు అవోటి ఇవోటి ఉంటాయి కదా ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్, అవన్నిటికి ఇదే కేబుల్ రావడం జరుగుతుంది. దాన్ని మనం సింపుల్గా దీన్ని కనెక్ట్ చేసినాం అనుకో, దీంట్లో పవర్ వస్తుంది ఈ ప్లగ్ పెట్టంగానే. ఆ తర్వాత ఇవన్నీ ఇట్లా మనం వైర్లు కనెక్ట్ చేసుకొని ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఈ charger unboxing అయితే అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని యూజ్ చేసి మనం ఎట్ ఏ టైం ఆరు డివైజెస్ని ఛార్జింగ్ పెట్టగలమా లేదా అని అయితే టెస్ట్ చేద్దాం. ఫస్ట్ దీనికి అయితే పవర్ కావాలి. మన charger టోటల్గా ఇక్కడ మీరు చూసినట్లయితే ఎన్ని ఛార్జింగ్ కేబుల్స్ని అయితే కనెక్ట్ చేయబోతున్నాము. ఫస్ట్ ఒక్కొక్క డివైస్ని ఒక్కొక్క డివైస్ని కనెక్ట్ చేసుకుంటూ పోదాం. ఫస్ట్ కేబుల్ జింగా
C to C పాసాక్
connected,
గిట్లే
ఛార్జింగ్ ఎక్కుతుంది. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ కేబుల్
పాచాక్
ఛార్జింగ్ ఎక్కుతుంది. థర్డ్ది ఎక్కుతుంది. ఫోర్త్ ఐప్యాడ్ ఎక్కుతుంది. Next D type micro U S B charger కూడా ఛార్జింగ్ ఎక్కుతుంది, ఓన్లీ సి టైప్ ఏ కాదు. ఏంది జింగా ఈ మాఫియా?
మాఫియా మొత్తం
ఇంకో మైక్రో యూఎస్బి ఎక్కింది.
ఎక్కుతుంది.
టోటల్గా ఇక్కడ ఏవైతే ఆరు డివైజ్లు ఉన్నాయో అన్నీ కూడా ఈ యూఎఫ్ఓ charger యూజ్ చేసి ఛార్జింగ్ అయితే ఎక్కుతున్నాయి.
Pick it up, pick it up, pick it up, pick it up. Ooh. You see the drippy, I'm fitted up. Hop in my car and the giddy up. Secure the bag, yeah, I get the bus. Pick it up, pick it up, pick it up. You see the drippy, I'm fitted up. Hop in my car and the giddy up. Secure the bag, yeah, I get the bus. Pick it up, pick it up, pick it up, pick it up. Ooh, I've been on the flex since flex zone. Neighborhood all in your eardrums. I ain't never scared like Bone Crush.
ఇప్పుడు ఏం చేద్దామంటే అన్నిటి ఒకసారి మీకు యాక్టివేట్ చేసి చూపిస్తా ఎట్ ఏ టైం. కరెక్ట్గా పని చేయి.
ఓకే, అన్ని డివైజ్లు కూడా లైట్స్ ఆన్ అయినాయి. ఇప్పుడు ఒక్కటేసారి అన్ని డివైజ్లు యాక్టివేట్ అవుతాయి. అన్నీ కనబడుతున్నాయా? వన్, అవును, లైట్ అన్నిట్లల్లా లైట్ పోయిందా? పోయిందా అన్నిట్లల్లా పోయిందా?
పోయి ఇల్లు పోలే. పోయింది పోయింది.
One two three,
ఏయ్.
అన్నిటికన్నీ ఛార్జింగ్ ఎక్కుతున్నాయి, మీరు చూడవచ్చు. ఎట్ ఏ టైం గైస్ మనం ఒక్క యూఎఫ్ఓ ఛార్జర్ని యూజ్ చేసి ఆరు డివైజ్లను అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఇది మేము తెప్పించిన యూఎఫ్ఓ charger. సో దీని కాస్ట్ వచ్చేసి గైస్ నాకు ఐడియా లేదు, దగ్గర దగ్గర ఆర్డర్ చేసి వన్ మంత్ అవుతుంది, వీడియో అయితే షూట్ చేయలేదు. ఒకవేళ మీరు కనుక బై చేయాలనుకుంటే దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫేక్ ప్రొడక్ట్స్ కొనకండి. ఒకవేళ మీరు కొనాలి అనుకుంటే డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్తో అయితే బై చేయండి. ఎటువంటి ప్రమోషన్ కాదు, మేము మా యూసేజ్ కోసం మా బ్యాటరీలు, గోప్రో బ్యాటరీలు అవి ఇవన్నీ ఛార్జింగ్ పెట్టుకొని తెప్పించుకున్నాము. ఒకవేళ మీకు కూడా ఇది నచ్చి బై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, బై చేయండి. ఇది ఆరు డివైజ్లను ఒకేసారి ఛార్జింగ్ చేస్తుంది కదా, అసలు దీని లోపల ఏముందనేది చూద్దాం. ఏముందని చూడాలంటే దీన్ని ఇప్పాలి. ఇప్పుడు మొత్తం ఇప్పుతున్నా. మూడు స్క్రూలు వచ్చినాయి, మూడు స్క్రూలను ఇప్పేసిన. దీని లోపల మీరు చూసినట్లయితే ఒక బోర్డుకి ఇలాంటి ట్రాన్సిస్టర్స్, అంతేకాకుండా రకరకాల ఐటమ్స్ని యూజ్ చేసి మంచిగా షోల్డరింగ్ అయితే చేసారు. యూఎస్బి పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇగో ఇట్లా వెల్డింగ్ చేసారు. One two three four five six టోటల్గా. ఇగో కింద మీరు చూడొచ్చు కాంపోనెంట్స్ అన్నీ ఎట్లున్నాయో. సో ఇవన్నీ కూడా ఈ బోర్డు వర్క్ కావడంలో మనకైతే యూజ్ అవుతాయి అన్నమాట. వీటిని యూజ్ చేసి మనం సింపుల్గా ఛార్జింగ్ అయితే పెట్టవచ్చు. భలే ఉంది కదా లోపల సిస్టమ్ మొత్తం. సో ఇది గాయస్ మనం తెప్పించిన యూఎఫ్ఓ charger. దీంట్లో ఇన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇవన్నిటిని యూజ్ చేసుకునే అది మనకు ఎట్ ఏ టైం ఆరు డివైజ్లను ఛార్జింగ్ అయితే పెట్టగలుగుతుంది. ఇది మేము తెప్పించిన ufo charger. ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని వెంటనే లైక్ చేసేయండి. ఛానల్లో కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే గైస్ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye.
Bye bye.